నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా డాక్టర్ ఈతలపాక సుజాత ఆధ్వర్యంలో వృద్ధాశ్రమంలో సేవా కార్యక్రమం.
నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా డాక్టర్ ఈతలపాక సుజాత ఆధ్వర్యంలో వృద్ధాశ్రమంలో సేవా కార్యక్రమం. రాష్ట్ర మంత్రివర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా యాభై ఐదవ వార్డు కార్పొరేటర్ అభ్యర్థి, మాజీ మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్ డాక్టర్ ఈతలపాక సుజాత కంచరపాలెంలోని కప్పరాడలో మాతృప్రేమ వృద్ధాశ్రమంలో శుక్రవారం సేవా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వృద్ధులకు నూతన వస్త్రాలు అందజేయడంతో పాటు ఉదయం టిఫిన్, మధ్యాహ్నం మరియు రాత్రి భోజన ఏర్పాట్లు చేశారు. వృద్ధుల ముఖాల్లో చిరునవ్వులు చూసి ఈ కార్యక్రమం ఎంతో స్ఫూర్తిదాయకంగా నిలిచిందని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో యాభై ఐదవ వార్డు నాయకులు ఈ ఈశ్వర్రావు, G Veerubabu, T Nagesh, P Chandrarao, J Prakash, K Santosh, M Sudha పాల్గొని సహకారం అందించారు. సేవా కార్యక్రమాల ద్వారా సమాజానికి అండగా నిలవడమే తెలుగుదేశం పార్టీ లక్ష్యమని ఈ సందర్భంగా నాయకులు పేర్కొన్నారు.